బిజెపి పట్టణ అధ్యక్షుడు కుట్టుబోయిన బ్రహ్మానందం ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల వేసి ఆయనకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా పట్టణ బీజేపీ అధ్యక్షుడు బ్రహ్మానందం, అమరా వెంకట సుబ్బారావు, మందా కిరణ్ కుమార్ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలు చాలా గొప్పవని వివరించారు. ఆయన చేసిన సేవలను కొనియాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో బెల్లంకొండ వెంకటేశ్వర్లు, సుజ్జి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
महात्मा ज्योतिराव फुले अमर है, ज्योतिराव फुले अमर है, महात्मा ज्योतिराव फुले अमर है, महात्मा ज्योतिराव फुले। जोहार महात्मा ज्योतिराव फुले, जोहार महात्मा ज्योतिराव फुले। भारत माता की, भारत माता की। जिंदाबाद भारतीय जनता పార్టీ। వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం। అమర్ హై మహాత్మా జ్యోతిరావు పూలే, అమర్ హై మహాత్మా జ్యోతిరావు పూలే। సోదర సోదరీమణులారా, అందరికీ నమస్కారం. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మహాత్మా గాంధీ, మహాత్మా జ్యోతిరావు పూలే గారికి పుష్పాంజలి ఘటించడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే గారు మహారాష్ట్ర ఏప్రిల్ 11, 1827లో ఆయన సతార్ జిల్లాలో జన్మించడం జరిగింది. ఆయన జీవితం ఒక తెరిచిన పుస్తకం లాంటి, తెల్లని కాగితం లాంటిది. ఆయన తల్లిదండ్రులు ఒక వీధిలో వ్యాపారం చేసుకునే కుటుంబం అది. చాలా పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన కుటుంబం అది. ఆనాటి పరిస్థితుల్లో వాళ్ళ తండ్రి గోవింద్ గారికి ఎంతో కొంత సపోర్టుగా ఉంటూ వీధి బడిలో చదువుకుంటుంటే చదువుకోలేని స్థితిలో ఆయన చదువు ముగిస్తే తనకు గోవింద్ అని వాళ్ళ తండ్రికి పక్కనున్న సపోర్టర్స్ కొంతమంది సహాయం చేసి చినిగిన పుస్తకాలు, చినిగిన పేపర్లు తెచ్చుకొని చదివిన వ్యక్తి. ఆయన చిన్న వయసులోనే ఆదర్శ భావాలు కలిగిన వ్యక్తి. కాబట్టి ఈయన ఈ దార్శనికుడు మహారాష్ట్రలో పూణేలో జన్మించడం చాలా అదృష్టం. ఆయన నిత్యము కూడా ప్రజల గురించి ఆలోచించాడు, కుల వివక్షతను గురించి ఆలోచించాడు. ఆనాడు దేశంలో పరిస్థితి కుల మతాల మధ్య, వర్ణాల మధ్య రకరకాలుగా వర్ణ విచక్షణ కలిగి ప్రజలందరూ కూడా హింసకు గురి అవుతున్న సందర్భాల్లో ఈయన ఆలోచనలో మనం ఈ కుల రహితంగా చేయాలా, వర్ణరహితంగా చేయాలా, సమాజంలో విద్య ద్వారా చైతన్యం తీసుకురావాలా, మార్పు తీసుకురావాలా, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని చెప్పి ఆయన కృషి చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఆయన ఒక మాట చెప్పేవాడు, విద్య ద్వారా చైతన్యం తీసుకొస్తే సమాజంలో మార్పు జరగద్ది, కాబట్టి మనం అందరం కూడా విద్యావంతులు చేయాలని చెప్పి చేయడం జరిగింది. తన భార్య అయిన మహాత్మా జ్యోతిరావు పూలే గారి భార్య సావిత్రిబాయి గారిని విద్యావంతురాలుగా, ఉపాధ్యాయులుగా, మొదట ఉపాధ్యాయురాలుగా అయినందువలన ఆమె ఆ రోజునే మొదలుపెట్టింది. విద్యాభ్యాసాన్ని ఉచితంగా అందియాలనే ఉద్దేశంతో ఆ సావిత్రిబాయి గారు చేసిన కృషిని ప్రోత్సహించిన మహాత్మా జ్యోతిరావు పూలే గారు. కాబట్టి మహాత్మా జ్యోతిరావు పూలే గారు అణగారి వర్గాలకు అండగా ఉన్నాడు. జాతీయత భావం కలిగిన వ్యక్తి, ఈ దేశం కోసం పనిచేసిన వ్యక్తి. కాబట్టి ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆదర్శంగా తీసుకొని ఈ రోజు ఎన్నుకోబడిన వర్గాలకు చెందిన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ రోజు ఆయన కృషి వల్ల, ఆయన సూచనలు సలహాల వల్ల, ఆయన ఇచ్చిన ఆదర్శం వల్ల ఈరోజు ఎన్నుకబడిన వర్గాల్లో భారత ప్రధానిని కానీ, గిరిజన వర్గాల్లో ద్రౌపది ముర్మును కానీ ఈరోజు ఆనాటి నుంచి ఈనాటి వరకు సామాజిక చైతన్యం కోసం కృషి చేసిన మహాత్ముడు జ్యోతిరావు పూలేని ఆదర్శంగా తీసుకు
మొట్టమొదటి మహాత్మా అని బిరుదాంకితుడైన మన జ్యోతిరావు పూలే గారు 1827లో జన్మించి 1890లో నిర్యాణం పొందారు. ఈ మధ్యకాలంలో దాదాపు 40 సంవత్సరాలు ప్రతి స్త్రీ ఎడ్యుకేషన్ పరంగా డెవలప్ కావాలని, స్త్రీలకు ఆ రోజు కొన్ని ఆంక్షలు ఉండేవి ఆనాటి సమాజంలో, వాటిని అధిగమించి ప్రతి స్త్రీ ఎంతో కొంత చదువుకోవాల్సిన అవసరం ఉందని తను స్వయంగా ఒక స్కూల్ని స్థాపించి అందరికీ ఆదర్శపరంగా నిలిపి దరిదాపు 40 స్కూళ్లను ఆయన జీవితకాలంలో నెలకొల్పి దరిదాపు పూనా సరౌండింగ్ మొత్తంలో కూడా ఆయన పేరు ఎక్కడ పట్టినా జ్యోతిరావు పూలే, జ్యోతిరావు పూలే అనే విధంగా తను సంస్కరించుకొని తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలేని కూడా కలుపుకొని ఆమెని మొట్టమొదటి ఎడ్యుకేషనల్ టీచర్గా ప్రమోట్ చేసిన తర్వాత ఆమె ఆధ్వర్యంలో ఎంతో మందికి జాతి వివక్ష లేకుండా, కులమతాలకి తావు లేకుండా ఆ రోజు నడిపిన విద్యాభ్యాసం ఈ రోజు వరకు మహారాష్ట్ర జిల్లా మొత్తం ప్రతి వీధిలో కానీ, ప్రతి పాఠశాలకు కానీ, ప్రతి సంస్కరణ చేస్తున్నటువంటి ఆఫీసులకు కానీ ఆయన పేరు పెట్టుకోవడం జరిగింది. ఈరోజు మహారాష్ట్రలో ఏ జిల్లాకు పోయినా, ఏ తాలూకాకు పోయినా మహాత్మా జ్యోతిరావు పూలే గారి వీధి, జ్యోతిరావు పూలే మన విద్యాభ్యాసం అని ప్రతిదానికి ఎడ్యుకేషన్ పరంగా కూడా ఆయన పేరు వినపడుతుంది. ఈరోజు ఆంగ్లేయుల కాలంలో ఇది జరుగుతుంది.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ kavali పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించడం జరిగింది. జ్యోతిరావు పూలే గారు 1827 ఏప్రిల్ 11వ తేదీన బాంబే రెసిడెన్సీలోని ప్రస్తుతం మహారాష్ట్రలో సంతారా జిల్లాలో జన్మించారు. అతను 1890 నవంబర్ 28వ తేదీన పూణే నగరంలో మరణించడం జరిగింది. సమాజంలో ఉన్న అంటరానితనం, కుల వివక్షపై అతను నిరంతరం జీవితాంతం కూడా పోరాటం చేయడం జరిగింది. ముఖ్యంగా బాలికలు, మహిళలు వీళ్ళు చదువు కోసం అతను జీవితాంతం కృషి చేయడం జరిగింది. అతను బాలికలు ఆనాటి రోజుల్లో చదువుకు దూరం అవడం వల్ల ఆయన బాలికల మీద ఉన్న వివక్షతని తొలగించేదానికోసం ప్రత్యేకమైన పాఠశాలలు నెలకొల్పడం జరిగింది. మొదటి ఉపాధ్యాయురాలుగా వాళ్ళ సతీమణి గారైన సావిత్రిబాయి పూలే గారిని మొదటి ఉపాధ్యాయురాలుగా చేసి బాలికలకి సమాజంలో ఉన్న అంటరానితనాన్ని, వివక్షతను తొలగించేదానికి మొదటి ఉపాధ్యాయురాలుగా చేసి విద్యను అందించారు. తర్వాత కుల వివక్షత మీద కూడా అతను పోరాటం చేయడం జరిగింది. ధన్యవాదాలు.